ఎట్టకేలకు telangana లో క్యాబినెట్ మీటింగ్కు ఎన్నికల సంఘం అనుమతి. అవును, telangana cabinet భేటీ షరతులతో కూడిన అనుమతినిచ్చిన ఎన్నికల సంఘం. telangana రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిర్వహణకు ఎన్నికల సంఘం షరతులతో కూడిన అనుమతినిచ్చింది. జూన్ నాలుగులోపు చేయాల్సిన అత్యవసర విషయాలపై మాత్రమే చర్చించాలని, రైతు రుణమాఫీ, ఉమ్మడి రాజధాని అంశాలపై చర్చించవద్దని పేర్కొంది. రాష్ట్ర సచివాలయంలో శనివారం జరగాల్సిన మంత్రిమండలి సమావేశం అయితే వాయిదా పడిన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు సమావేశంలో పాల్గొనేందుకు సచివాలయానికి వచ్చి మధ్యాహ్నం వరకు నుంచి రాత్రి వరకు ఎదురు చూశారు. ఈసీ నుంచి అనుమతి రాలేదు. దీంతో రాత్రి ఏడు గంటల సమావేశం అయితే వాయిదా వేసినట్లయితే చెప్పారు. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోలు, ఖరీఫ్ పంటల ప్రణాళిక, రైతులకు సంబంధించిన పలు కీలక అంశాలపైన జూన్ రెండున telangana ఆవిర్భావ దినోత్సవం నిర్వహణపైన రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తవుతూ ఉండగా పునర్విభజన చట్టంలో ఎప్పటి వరకు ఏపీ telangana మధ్య పెండింగ్లో ఉన్న అంశాలకు సంబంధించి మంత్రిమండలి భేటీలో ముఖ్యంగా చర్చించాలని చెప్పేసి భావించారనమాట. కానీ ఎన్నికల సంఘం అనుమతి ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా ఎన్నికల సంఘం ఆదేశాలతో పలు అంశాలపై చర్చ అయితే ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.